హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Hyundai Elite i twenty Sports second top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగిందండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. రెండు వేల పదిహేను కారు, పెట్రోల్ కార్ అండి. అరవై ఆరు వేలు తిరిగింది. First first owner car, invoice owner అండి. ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. ఈ కారు ధర ముందుగానే చెప్తున్నాను, దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే వీడియో చూడండి, లేకపోతే వదిలేసేయండి అండి. ఎవరు ఇబ్బంది పడకూడదని ముందు చెప్తాను జరుగుతుంది. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు, మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు అండి. ఇదే ఫిక్స్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇక డీటెయిల్స్ విషయంలో ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను ఢిల్లీలో అయితే ఉన్నానండి. Hyundai Elite i twenty second top end variant, sports variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. Invoice owner, first owner car అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ కానీ సస్పెన్షన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే ఈ కార్కి అయితే ఏం లేదండి. టైర్స్ కూడా ప్రస్తుతానికి మార్పించుకోవాల్సిన అవసరం లేదు. డెబ్బై నుండి ఎనభై శాతం మధ్యలో నాలుగు టైర్స్ ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. మైలేజ్ వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద పదిహేను మైలేజ్ అయితే వస్తుంది. ఒక కిలోమీటర్ అటు ఇటుగా అయితే వస్తుందండి. ఈ కారుకి ఇన్కేజ్ మీరు ఫ్యూచర్లో సిఎన్జి పెట్టుకుంటే మాత్రం దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో మైలేజ్ వచ్చింది. ఒకవేళ నన్ను ఇక్కడ సిఎన్జి పెట్టి పంపించమన్నా కూడా సిఎన్జి పెట్టి కూడా పంపిస్తాను. ఆన్ పేపర్ అంటే విత్ పేపర్ కావాలనుకుంటే మాత్రం దాదాపుగా నలభై వేల రూపాయలు ఖర్చు అయితే వస్తుంది, ఒక వెయ్యి రూపాయలు అటు ఇటుగా. ఫ్రెండ్స్, అలాగే చూసుకున్నట్లయితే సిఎన్జిలో మీకు మంచి మైలేజ్ అయితే వస్తుంది. ప్రస్తుతానికైతే సిఎన్జి లేదు. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. Automatic climate control A C, music system వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. దాదాపుగా షోరూమ్ పీస్ ఎలా ఉంటుంది ఈ కార్ అయితే అలా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ చూసుకున్నట్లయితే రెండు యాప్రాన్స్, లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది ఈ కారుకి. కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, N O C, rubbing polish చేసి మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తానండి. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. పది సంవత్సరాల దాకా ఇంజిన్ విషయంలో మీరు చూసుకునే పని అయితే ఉండదండి. అంత నీట్గా ఉంది కారు. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్, ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు.
అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒక ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. మన లోకల్లో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఇంత నీట్గా ఉన్న బండ్లు అయితే దొరక దొరకవండి. స్టెప్నీ వందకు వంద శాతం అయితే ఉంది. ఒక్కసారి మాత్రమే యూజ్ చేశారు స్టెప్నీని. స్పోర్ట్స్ వేరియంట్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి డెబ్బై నుండి ఎనభై శాతం మధ్యలో టైర్స్ ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉందండి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ అన్నీ కూడా నెంబర్ వన్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సస్పెన్షన్ కూడా ఎటువంటి నాయిస్ అయితే లేదు. కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ కారు చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి.
होती है मन की बात।
మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. రీడింగ్ అరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. Automatic climate control A C, chill A C full వర్కింగ్లో ఉందండి. అలాగే గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైర్ చూడొచ్చండి. వందకి డెబ్బై ఎనభై శాతం టైర్ అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. పెట్రోల్ ఇంజన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంజన్ మస్తు సైలెంట్గా ఉంటుంది. మెయింటెనెన్స్ చాలా తక్కువ అయితే ఉంటుంది. అలాగే యాప్రాన్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. కంపెనీ రేడియేటర్ పట్టి ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. రెండు వేల పదిహేను కారు, అరవై ఆరు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. ఈ కారు ధర అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బై, జై హింద్.